Palnadu జిల్లా దాచపల్లి మండలంలో నకిలీ విత్తనాలతో రైతులు నష్టపోయిన ఘటన వెలుగు చూసింది. నకిలీ విత్తనాల పట్ల ప్రభుత్వం పటిష్ట చట్టాలు తీసుకొచ్చినా ఫలితం దక్కడం లేదు. తయారీదారులపై ఉక్కుపాదం మోపుతున్న కాసులకు కక్కుర్తిపడ్డ మోసగాళ్లు నకిలీ విత్తనాలను రైతులకు అట్టడుగుతూనే ఉన్నారు. పెడగాలపాడు గ్రామానికి చెందిన మేకల కోటేశ్వరరావు అనే రైతు అమరలింగేశ్వర నర్సరీ వద్ద లిటిల్ హార్ట్ సీడ్ పేరున గల మిరప విత్తనాలను కొనుగోలు చేసి విత్తనాలను సాగు చేశారు. మిరప నారుని పెంచి భూముల్లో దుక్కులు దున్ని పంటను సాగు చేశారు. 3.5 లక్షల వరకు పెట్టుబడులు పెట్టి పంటను కన్నబిడ్డ మాదిరిగా పెంచాడు. ప్రస్తుతం మిరప ఏపుగా పెరిగినప్పటికీ పూత కాపు రావడం లేదని రైతు వాపోయాడు. పూత మందులు ఎన్ని పిచికారీ చేసినా కాత రావడం లేదని కన్నీరు మున్నీరయ్యారు. విత్తనాలు అమ్మిన వ్యాపారులు తమ వద్ద ఏమీ లేదని చెప్పడంతో లబోదిబమన్నాడు బాధిత రైతు.
విత్తనం తీసుకొచ్చి చేశాను. నకిలీ విత్తనాలు నారిచ్చారు నాకు. బేవనపల్లి దగ్గర అమరలింగేశ్వర నర్సరీ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు ఏం స్పందించట్లేదు నన్ను. ఇప్పుడు 15 రోజులు బట్టి తిరిగినాను, ఒక కాపు లేదు, మరి కాయ లేదు. ఇంతమటుకు నేను కొయ్యనన్న కొయ్యలేదు, ఏమీ లేదు. 3 లక్షల దాకా నాకు పెట్టుబడి అయింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. నేను ఇది పండితేనే నేను జీవనం చేసుకునేది. ఇది నాకు నాకు ఏదో ఒక న్యాయం చేయకపోతే నేను ఆత్మహత్య చేసుకొని సావాల్సి వస్తుంది. రైతులకి నకిలీ విత్తనాలు ఇచ్చి, నకిలీ నారు ఇచ్చి ఇట్లా మోసం చేస్తున్నారు. మేము ఇట్లా పురుగు మందులు మోసపోతున్నాం. మరి ఇట్లా మోసపోతే మేము రైతులని నట్టపోయి ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం వారు స్పందించి నాకు న్యాయం చేయాలి.